RBN MEDIA స్వాగతం. నేను అమల్ రాజ్. ఎన్నికల సందర్భంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు మీరు కళ్ళారా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రజల సొమ్ము ఎక్కడ అడ్డదారులు దొరుకు అడ్డదారిన ఎటు వెళుతుందనే అంశాలు కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలు మన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే గోపాలపురం దగ్గర ట్రావెల్ బస్సులో టూ పాయింట్ ఫార్టీ కోట్లు అంటే రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు పోలీసులు పట్టుకొని సీజ్ చేశారు. ఈ డబ్బు ఎవరిది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, అసలు ఏంటి దీని పరిస్థితి? పేదవాడు ఎప్పుడూ పేదవాడిగా మిగిలిపోతున్నాడు. కానీ రాజకీయ నాయకులు మాత్రం ఈ విధంగా, ఇగో ఈ వార్త చూద్దాం ఒకసారి. తూర్పుగోదావరి జిల్లా జిల్లాలోని పోలీసులు భారీగా నగదు సీజ్ చేశారు. గోపాలపురం మండలం జగన్నాథపురం గ్రామ శివారులో అంతర్జిల్లాల చెక్పోస్ట్ వద్ద తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో తరలిస్తున్న టూ పాయింట్ ఫార్టీ క్రోర్స్ అంటే రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు పోలీసులు గుర్తించారు. దానికి సంబంధించి ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో సీజ్ చేసినట్లు దేవరపల్లి సర్కిల్ సీఐ బాల సురేష్ బాబు తెలిపారు. అంటే ఈ రెండు కోట్ల నలభై లక్షలు ఎవరు అనేవి తేల్చలేకపోయారట. ఎందుకంటే దొంగల్ని పట్టుకునే పరిస్థితి కూడా ఈ రోజులు లేకుండా పోయింది. ఇంత అమౌంట్ ఒక ప్రైవేట్ ట్రావెల్స్లో వెళ్తుంటే మరి పోలీసులు చాలా చాకచక్యంగా, చాలా, ఎందుకంటే వీళ్ళకి హ్యాట్సాపే చెప్పాలి. ఎందుకంటే డిపార్ట్మెంట్ చేస్తున్న కొన్ని మరి పనుల్లో మనం ఖచ్చితంగా వాళ్ళకి సహకరించాలి. చూడండి, రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు మన గోపాలపురం దగ్గర దొరికినాయి. ఇవన్నీ ప్రజల్ని మభ్యపెట్టడానికే కదా. మీరు ఈ యొక్క డబ్బులు ఓటు రూపంలో డబ్బులు తీసుకోవడం వలన ప్రభుత్వ హాస్పిటల్ ప్రశ్నించలేకపోతున్నాం, సరైన వసతులు కావాలని అడగలేకపోతున్నాం, విద్యా వ్యవస్థ సరిచేయమని అడగలేకపోతున్నాం, సరైన గృహ నిర్మాణాలు చేయమని అడగలేకపోతున్నాం, సరైన నిత్యావసరాలు నిత్యావసర సరుకులు తగ్గించమని అడగలేకపోతున్నాం. చాలామంది అనుకోవచ్చు మా డబ్బులు కాదు కదా, ఇవి మాకు సంబంధం ఏంటని. ప్రతి ఒక్క మనిషికి కూడా ఈ డబ్బుతో సంబంధం ఉంది. అది ఎలా ఉందనుకుంటారా? మీరు కొనే సబ్బు దగ్గర నుంచి, వాడే పేస్ట్ దగ్గర నుంచి, మీరు వాడే ఇంట్లో వాడే ప్రతి వస్తువు, మీరు ఇప్పుడు కొంటున్న బట్టలు కూడా, తింటున్న ఫుడ్, మంచి రెస్టారెంట్కి వెళ్ళి తింటే జిఎస్టీ బిల్ వేస్తున్నారు. తినే తిండి కూడా జిఎస్టీ రూపంలో మనం ట్యాక్స్ రాష్ట్ర ప్రభుత్వానికి నైన్ పర్సెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి ఒక నైన్ పర్సెంట్, అంటే ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ కడుతున్నాం. ఎందుకు మీది కాదు ఈ డబ్బు? ప్రజల సొమ్ము కాబట్టి ఇప్పుడు ఈ రోజు వీళ్ళు సీజ్ చేసి, అధికారులు సీజ్ చేసి మళ్ళీ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తారు ఈ అమౌంట్ని. అదే ఎవరికైనా ప్రైవేట్ వ్యక్తి అయితే ప్రైవేట్ వ్యక్తికి అప్పగించడం జరుగుద్ది ఆధారాలన్నీ తీసుకొని. కానీ ఇది అన్నోన్ పర్సన్ అని చెప్పి పోలీసులు తెలియజేశారు. కాబట్టి ఓటర్లైన మనం ఈ టైంలోనే రాజకీయ నాయకులు నిలదీయాల్సిన సమయం, ఈ టైంలోనే మనకు కావలసిన హక్కుల కోసం పోరాడాల్సిన సమయం. మీ గ్రామాల్లో ఉన్నటువంటి రోడ్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. చూసి ఈ నగదు ఎవరు ఎవరు ఎటు నుంచి ఎటు పంపిస్తున్నారు అనే అంశాలన్నీ కూడా మీరు పరిగణలోకి తీసుకొని నిజాయితీ పరులను గెలిపిస్తారని కోరుకుంటున్నాను. Thank you.